శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్లీం చిత్త కులనందన కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాత్ స్వాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్య శరణ శరణం ప్రపద్యే. వందే నందవ్రజస్త్రీణాం పాదరేణుమభీక్ష్ణశః యాసాం హరికథోద్గీతం పునాతి భువనత్రయం. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరీ నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. యత్కీర్తనం యత్స్మరణం యదీక్షణం యద్వందనం యత్శ్రవణం యదర్హణం లోకస్య సద్యో విదునోతి కల్మషం తస్మై సుభద్రశ్రవసే నమో నమః. మనం గత నాలుగు రోజులుగా, ఇవాళ నాలుగో రోజు తిరుప్పావై భాగవతం ఇది చెప్పుకుంటున్నాం. ప్రతిరోజు తిరుప్పావైలో ఒక పాసురం చదువుకుంటూ భాగవతంలో ఆ పాసురానికి సంబంధించిన శ్లోకాలను మనం చెప్పుకుంటున్నాం. ఇదివరకు చెప్పినట్టు తిరుప్పావైలో ముప్పై శ్లోకాలు ఉన్నాయి. మొదటి ఐదు శ్లోకాలు అసలు ఈ తిరుప్పావై అనే వ్రతం నోము ఏమిటి, దీని సంకల్పం ఏమిటి, సందర్భం ఏమిటి, దీనికి సంబంధించిన విధి నిషేధాలు వాటి గురించి చెప్పారు చెప్తున్నారు. ఇవాళ ఆ తిరుప్పావైలో మనం నాలుగవ శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారు ఇంద్రుడికి చెప్తున్నారు, వర్షం కురిపించు, మేము వ్రత స్నానం చేస్తాం. వర్షం కురిపించు, వ్రత స్నానం చేస్తామని ఇంద్రుడికి చెప్తున్నారు. ఆళిమలై కన్నా ఒండ్రు నీ కై కరవేల్ ఆళివుల్ పొక్కుముగందు కొడారు తేరి ஊழி முதல்வன் உருவம் போல் மெய்கரத்து பாளியந்தோளுடை பர்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிருந்து தாளாதேசாங்க முதைத்த சரமழை போல் வாழ உலகினல் பெயுடாய் நாங்களும் మార్గలి నీరాడ మగిళిందేలోరెంబావాయ్. ఈ పాసురంలో అమ్మవారి ఇంద్రుడికి ఏం చెప్తున్నారంటే, ఓ గంభీర స్వభావుడా, వర్షాన్ని కురిపించే ఓ పర్జన్య దేవుడా, నువ్వు వర్షాలను చక్కగా కురిపించు. వర్షాల్ని కురిపించే దాతృత్వంలో ఏమాత్రం సంకోచం చూపించద్దు, ఔదార్యంతో వర్షం కురిపించు. ఇంకా ఎలా వర్షాన్ని కురిపించాలంటే, గంభీరమైన సముద్రం మధ్యలోకి పోయి ఆ సముద్రపు జలమంతా నీవు పూర్తిగా తాగి గర్జించి మేఘమువై ఆకాశమంతా వ్యాపించి సమస్త జగత్తులకు కారణభూతుడైన శ్రీమన్నారాయణుడి దివ్య శ్యామల విగ్రహం వలె నువ్వు కూడా శ్యామల రూపం ధరించి ఆ పద్మనాభుడి విశాల సుందర బాహుద్వయంలో కుడి చేతి అందలి చక్రాయుధంలాగా మెరిసిపోతూ, వర్షం పడి వర్షం పడేటప్పుడు మెరుపులు ఉరుములు వస్తాయి కదా, ఎడమ చేతి అందలి శంఖం వలె ఉరిమి ఆ భగవంతుని శాంగమనే ధనస్సు నుండి వెడలి వచ్చే బాణాల ధారల వలె వర్షధారలు కురిపించి లోకమంతా సుఖించేటట్లు చేయి. మేము సంతోషముతో మార్గశీర్ష స్నానం చేసేటట్లు నీవు అనుగ్రహించు. ఏలో ఏలోర్ ఎంబావాయ్, ఏల్ ఓర్ ఎంబావాయ్, ఏలోర్ ఎంబావాయ్. అమ్మాయిలు, ఇది మన వ్రతం. అందరికీ చెప్తున్నారు. జ ఓ జనులారా ఇది మా వ్రతం, పెద్దలారా ఇది మా వ్రతం, అమ్మాయిలారా ఇది మన వ్రతం అని చెప్తున్నారు. ఇదే తమిళ పాసురంని ఇవాళ తెలుగులో దీన్ని చెప్పుకుందాం. గంభీర రూపుడా వర్షాది దేవుడా, దాతృత్వములో సంకోచింపకుము, ఔదార్యముతో వర్షము నీయుము. నడి సముద్రమున మధ్యకు చేరి మధ్యకు చేరి జలమును తాగి గర్జన చేసి గర్జన చేసి ఆకాశమంతట వ్యాపించు మేఘము నీవై కనిపించు. ఆకాశమంతట వ్యాపించు మేఘము నీవై కనిపించు. జగన్నాథుడు నారాయణుని శ్యామల రూపం ధరించు. జగన్నాథుడు నారాయణుని శ్యామల రూపం ధరించు. పద్మనాభుని బాహుద్వయమున చక్రము వలె మెరియుచు మెరియుచు శంఖముల వలె ఉరుముచు ఉరుముచు శాంగధన్వుని ధనస్సు నుండి బాణములొచ్చిన విధముగా వర్షము నీవు కురిపించు, లోకమునంతా మురిపించు. వ్రత స్నానము మాతో చేయించు, ఫలితము నీవు దక్కించు. పిల్లలార చెల్లులార నోము చేయరారండి, నోరారా పాడండి, వ్రతము చేయరారండి, శ్రీపాట పాడండి. ఇంద్రుడికి చెప్తున్నారు. ఇంద్రుడు వర్షాది దేవుడు, పర్జన్య దేవుడు. అటువంటి ఇంద్రుడు గంభీరంగా ఉంటాడట, గంభీరంగా ఉంటాడు. ఆ ఇంద్రుడికి అమ్మవారు ఒక సలహా ఇస్తున్నారు, నువ్వు బాగా వర్షం కురిపించాలి. ఎలా అంటే భగవంతుడు ఏ విధమైన ఔదార్యాన్ని ప్రదర్శిస్తాడో అటువంటి ఔదార్యంతో నీవు వర్షం కురిపించు. దాతృత్వంలో సంకోచింపకు, ఔదార్యంతో గొప్పగా వర్షం కురిపించు. ఆవిడ మనం చెప్పుకున్నాం కదా, గోపికలు krishna చేతసులై పూర్తి krishna చైతన్యంతో కృష్ణుణ్ణే పొందాలనే కోరికతోటి ఈ వ్రతం చేస్తున్నారు. అమ్మవారు ఆండాలమ్మవారు godadevi అదే భావనతో తను కూడా ఒక గోపికలాగా మానసికంగా బృందావనానికి వెళ్ళిపోయి ఆవిడ కూడా ఈ వ్రతం చేస్తున్నారు. వీళ్ళు యమునలో స్నానం చేస్తున్నారు. ఇంద్రుడికి బాగా వర్షం కురిపించి యమునలో నీళ్లు నిండా ఉండేటట్లు చేయమని చెప్తున్నారు. ఔదార్యంతో వర్షం కురిపించమని అడుగుతున్నారు. మనము మన ఇంటికి అడుక్కోవడానికి వచ్చిన భిక్షగాళ్లకు భిక్షం పెడతాం, అది మన ఔదార్యం. వాళ్ళంతట వాళ్ళు వచ్చేదో అడుక్కుంటే మన ఇంట్లో మిగిలిపోయింది మనం ఇస్తూ ఉంటాం. కానీ భగవంతుడి ఔదార్యం చూడండి, వాళ్ళు ఎవరైనా ఎవరైనా మనకు చాలాసార్లు ఏమన్నా ఇస్తే మనం వాళ్ళకి ఏదో కొన్నిసార్లు వాళ్ళకి ఇస్తాం. ఇంకా మనకు సహాయం చేసిన వాళ్లకు, మనకి ఇష్టమైన వాళ్ళకే మనం ఇస్తాం.
కానీ భగవంతుడు ఏం చేశాడు? తనను చంపడానికి వచ్చింది పూతన. ఆవిడ స్తనాల మీద విషం రాసుకుని పాలివ్వడానికి, నిజానికి పాలివ్వడానికి కాదు, విషం ఇచ్చి చంపడానికి వచ్చింది కృష్ణుణ్ణి, ఆ తర్వాత గోకులంలో ఉన్న మిగతా పిల్లల్ని. అటువంటి పూతనను కూడా ఆవిడ చంపడానికి వచ్చిన పాలు త్రాగాడు కాబట్టి భగవంతుడు ఆవిడ్ని ఆవిడికి తల్లి లాంటి స్థానం ఇచ్చారు ఆధ్యాత్మిక లోకంలో. ఇది ఉద్ధవుడు విదురుడు చెప్పుకుంటూ ఉద్ధవుడు చెప్తున్నాడు, విదురుడితో చెప్పి ఏడుస్తున్నాడు. కంవా దయాళుం శరణం వ్రజేమ, ఆ భగవంతుడి కంటే గొప్ప దయాళువు ఔదార్యంతో ఉన్నవాడు ఇంకెవరుంటారు అని మనం చైతన్య మహాప్రభు గురించి చెప్పేటప్పుడు చెప్పుకుంటున్నాం. నమో మహావదాన్యాయ, మహావదాన్యుడు అంటే గొప్ప ఔదార్యం కలవాడు. ఎందుకంటే ఎంతో విలువైన ఎవరికి సిద్ధించని krishna ప్రేమను ఆయన ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాళ్లకు పనిచేస్తున్నాడు కాబట్టి మహావదాన్యుడు. అట్లా భగవంతుడు ఏ ఔదార్యంతో అయితే ఆయన ప్రేమను ఇస్తున్నాడో, అందరినీ అనుగ్రహిస్తున్నాడో, అలాగే నువ్వు ఔదార్యంతో వర్షం కురిపించు అని చెప్తున్నారు. ఇంద్రుడు వర్షాది దేవుడు. చాలామంది వరుణుడు వర్షాది దేవుడు అనుకుంటాడు అనుకుంటుంటారు, కానీ వరుణుడు కాదు, ఇంద్రుడు. భాగవతం కూడా చెప్తోంది, పర్జన్యో భగవానింద్రో, వర్షాన్ని నియంత్రించేది ఇంద్రుడు, భగవంతుడు ఇంద్రుడు వర్షాది దేవత. పర్జన్యో భగవానింద్రో నందమహారాజు చెప్తున్నారు. ఇది గోవర్ధనపురి గోవర్ధన పూజ చేయాలని, ఇంద్ర పూజ చేయాలని వాళ్ళు సంకల్పించినప్పుడు కృష్ణుడు ఇంద్ర పూజ వద్దు, గోవర్ధన పూజ చేద్దాము అనే ఆ సంవాదంలో ఒక శ్లోకం అన్నమాట ఇది. పర్జన్యో భగవానింద్రో మేఘాస్తస్యాత్మమూర్తయ, మేఘములు ఆ ఇంద్రుడి ఆత్మమూర్తులు, ఆత్మస్వరూపములు ఇంద్రుడికి మేఘాలు. తేభి వర్షంతి భూతానాం ప్రీణనం జీవనం పయః, సకల జీవులకు కూడా, సకల భూతములకు సుఖాన్ని ఇంద్రుడిస్తున్నాడు వర్షం ద్వారా. ఆ మేఘాలతోటి వర్షం కురిపిస్తున్నాడు. తం తాత వయమన్యేచ వార్ముచాం పతిమీశ్వరం, అందరూ వార్ముచాం పతిం ఈశ్వరం, మేఘాలకు ఈయన పతి ఈశ్వరుడు. మనమే కాదు అందరూ ఇంద్రుడిని పూజిస్తారు అని చెప్తున్నారు నందమహారాజు. ద్రవ్యైస్ ద్రవ్యైస్ తద్రేతసా సిద్ధ్యై ద్రవ్యైస్ తద్రేతసా సిద్ధైర్ యజంతే క్రతుభిర్నరా. వర్షము ఇంద్రుడి వీర్యం, భగవంతుడి వీర్యం. ఆ విధంగా యజ్ఞం మనము వర్షంతో ఉత్పన్నమైనట్టి సామాగ్రితోటి యజ్ఞం చేసి మనం భగవంతుణ్ణి ఆరాధిస్తాం. కాబట్టి ఏం చెప్తున్నారంటే ఈయనకు ఔదార్యంతో, భగవంతుడికి ఉన్న ఔదార్యంతో అటువంటి వర్షాన్ని కురిపించు. నిజానికి ఇంద్రుడు వర్షాన్ని ఎందుకు కురిపిస్తాడు ఎవరికైనా తెలుసా? అది ఆయన ఉద్యోగం కాబట్టి భగవంతుడు ఆయన్ని వర్షశాఖ మంత్రిగా నియమించాడు. బ్రహ్మ ఈ బ్రహ్మాండానికి ప్రధానమంత్రి అయితే ఇంద్రుడు మినిస్టర్ ఆఫ్ రెయిన్, వర్షాధిపతి. కానీ వేదంలోనూ భాగవతంలోనూ ఒక విషయం చెప్తున్నారు, యద్భయాత్ వర్షతే దేవో, ఎవరి భయంతో ఇంద్రుడు వర్షాన్ని కురిపిస్తున్నాడు అంటే ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణుడి, కృష్ణుడు అంటే భయంతో. అంటే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ విధులు చక్కగా నిర్వర్తిస్తున్నా వాళ్ళు ఆ భగవంతుడి పట్ల భయము భక్తి కలిగి ఉంటారు. ఈయన అట్లా వర్షం కురిపిస్తున్నారు. వాళ్ళు అన్ని చోట్ల వర్షం కురిపిస్తారు, కానీ ఎక్కడెక్కడైతే భక్తులు ఉన్నారో అక్కడక్కడ ఖచ్చితంగా వర్షాలు చక్కగా పడతాయి. ఎక్కడెక్కడైతే భగవంతుడి యొక్క సంకీర్తనా యజ్ఞం జరుగుతుందో అక్కడక్కడ వర్షాలు తప్పకుండా పడతాయి. ఎందుకు అంటే ఒకచోట భాగవతంలో చెప్తున్నారు, తత్సుతస్తత్ ప్రభావో అసావక్రూరో ఎత్ర ఎత్ర దేవో అభివర్షతే తత్ర నోపతాపానమారీకా. ఎక్కడైతే తనతో సమానమైన శక్తి సంపన్నుడగు పుత్రుడు అక్రూరుడు ఉన్న చోట ఇంద్రుడు తగినంత వర్షం కురిపిస్తాడు. ఎక్కడెక్కడైతే అక్రూరుడు ఉంటాడో అక్కడ వర్షం కురిపిస్తాడు. ఆ అటువంటి భక్తులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ ఏ ఉత్పాతాలు కలవు కలగవు, అకాల మరణాలు కూడా కలగవు. అంటే భగవంతుడి పట్ల భయంతో భక్తితోటి వాళ్ళు ఇంకా భక్తులకు ఇంకా ఎక్కువ భయపడతారు దేవతలు.
అలా ఎన్నోసార్లు వర్షం పడుతూ ఉంటుంది కదా, ఈ వర్షాన్ని భగవంతుడి యొక్క ఔదార్యంతో పోలుస్తూ ఉంటారు. ఇంకో చోట భాగవతం చెప్తున్నారు, ప్రవవర్షాఖిలాన్ మాన్ ప్రజాసు బ్రాహ్మణాదిషు యథాకాలం యథైవేంద్రో భగవాన్ శ్రేష్ఠ్యమాస్థితః. ఏ విధంగా అయితే ఇంద్రుడు వర్షం కురిపిస్తున్నాడో అదేవిధంగా దేవదేవుడు తన శ్రేష్టత్వాన్ని ప్రదర్శించిన వాడై బ్రాహ్మణులకు ఇతర ప్రజలకు వాళ్ళ వాళ్ళ కోరికలు సర్వాభీష్టాలు తీరుస్తాడు. నిజానికి ఇలా చెప్తుంటారు చాలా చోట్ల, భగవంతుడి అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే వర్షంలా ఉంటుంది అని. ఈవిడేం చెప్తున్నారంటే వర్షానికి భగవంతుడి ఔదార్యం అనుగ్రహం ఎలా ఉందో నువ్వు అలా వర్షం కురిపించు అంటున్నారు. ఈ చెప్పేవన్నీ కూడా ఈవిడ కొంచెం విపరీతంగా చెప్పినట్టు అనిపిస్తుంది. చూడండి తర్వాత ఏమంటున్నారు, నువ్వు సముద్రం మధ్యకు చేరు, ఆ జలమంతా తాగు, గర్జన చేయి, ఆకాశమంతటా వ్యాపించు, మేఘం వవు. తర్వాత ఏం చెప్తున్నారో చూడండి, ఏ విధంగా అయితే ఆవిడ చెప్తున్నారు, జగన్నాథుడు నారాయణుని శ్యామల రూపం ధరించు. ఏ విధంగా అయితే శ్రీమన్నారాయణుడు ఏ విధంగా అయితే శ్రీమన్నారాయణుడు శ్యామల రూపంలో ఉంటాడో ఆ రూపం నువ్వు ధరించు అని. మామూలుగా మనం ఏం చెప్తుంటాం చూడండి, మామూలుగా మనం ఏం చెప్తుంటాం మనం ఏం చెప్తుంటాం అంటే మామూలుగా భగవంతుడు ఎలా ఉన్నాడు అంటే నీల మేఘంలా ఉన్నాడు, ఇంద్రనీలమణిలాగా ఉన్నాడు. అసితాంబుద సుందరాంగం మేఘశ్యామం అభ్రవపుషే అని భగవంతుడు నీలమేఘంలాగా ఉన్నాడు అని మనం చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఆమె ఏం చెప్తోంది, మేఘానికి నువ్వు భగవంతుడిలాగా శ్యామల రూపం ధరించు అని. ఇందాకేమో భగవంతుడిలాగా నువ్వు ఔదార్యంతో వర్షం కురిపించు అని చెప్తోంది. ఇప్పుడు భగవంతుడిలాగా నీలమేఘం, నీల భగవంతుడిలాగా నీల రూపం ధరించు అని చెప్తోంది. అదేమిటి, అన్ని చోట్ల మనం వింటూ ఉంటాము భగవంతుడు మేఘంలాగా ఉన్నాడు, ఈవిడ మేఘానికి భగవంతుడిలా ఉండు అని చెప్తున్నారు. ఇదేదో వ్యతిరేకంగా విపర్యంగా ఉంది, ఎందుకు ఇలా? చూడండి, ఒక చిన్ని బాబు దగ్గరికి వెళ్ళి నువ్వు అచ్చం మీ నాన్నలాగే ఉన్నావు అంటే అది సరైన ఉపమానం. తండ్రి దగ్గరికి వెళ్ళి నువ్వు అచ్చం మీ అబ్బాయిలాగే ఉన్నావు అంటే అది ఉపమానం కాదు, అది వెటకారం.
అలాగే అందరూ ఏమో మేఘాన్ని, భగవంతుణ్ణి మేఘంతో పోలుస్తుంటే ఈమె మేఘాన్ని భగవంతుడితో పోలుస్తోంది. అది సరైన ఉపమానం. అందరూ ఏమో భగవంతుడు వర్షంలాగా అనుగ్రహిస్తాడు అని చెబుతూ ఉంటే ఈవిడేమో మేఘానికి నువ్వు భగవంతుడిలాగా అనుగ్రహించు, భగవంతుడిలాగా ఔదార్యం చూపించు అని చెప్తోంది. ఇంకా చూడండి, చక్రంలాగా మెరుగు, సుదర్శన చక్రంలాగా భగవంతుడి చేతిలో కుడి చేతిలో సుదర్శన చక్రము, ఎడమ చేతిలో శంఖము. ఆ శంఖం పేరేంటి? పాంచజన్యం. పాంచజన్యం ఋషికేశో, మనం భగవద్గీతలో చదువుకుంటున్నాం. అలాగే చక్రం పేరేమిటి? సుదర్శన చక్రం. సుదర్శన చక్రం. ఈ సుదర్శన చక్రంలాగా నువ్వు మెరువు. వర్షం పడేటప్పుడు ఏమొస్తాయి? మెరుపులు వస్తాయి, ఉరుములు వస్తాయి. మనం మామూలుగా చెప్పేటప్పుడు ఏం చెప్తాం? ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి అని చెప్తాం. నిజానికి ముందు వచ్చేది మెరుపా ఉరుమ? మెరుపు ముందు వస్తుంది. కానీ చెప్పేటప్పుడు అందరం ఉరుము ఉరుము అని చెప్తుంటాం. మెరుపు ముందు వస్తుంది. అమ్మవారు ఏం చెప్తున్నారు? చక్రంలాగా మెరు. తర్వాత ఏం చెప్తున్నారు? శంఖంలాగా ఉరుము. ఈ శంఖము చక్రము ఈ ఆయుధాలు భగవంతుడి కాబట్టి ఇవి భక్తులకు చాలా ఇష్టమైన ఆయుధాలు. ఇందులో కూడా ప్రత్యేకించి ఈ శంఖం చక్రం రెండిట్లో అమ్మవారికి ఏది ఇష్టం? శంఖం అంటే ఇష్టం. ఎందుకు తెలుసా శంఖం అంటే ఇష్టం? ఇంకో బుక్ ఇంకొక పుస్తకం కూడా రాశారు andal అమ్మవారు. ఆ పుస్తకం పేరు నాచియార్ తిరుమోలి. ఇది తిరుప్పావై కదా, అది నాచియార్ తిరుమోలి. తర్వాత మాసంలో అది రాశారు. దాన్ని తాయి మాసం, పుష్యమాసం, తాయి మాసం అంటారు. ఆ మాసంలో రాశారు. అయితే అందులో చెప్తున్నారు, ఎంత అదృష్టవంతురాలి శంఖం. భగవంతుడు ఈ శంఖానికి ఏమిటి, ఈ శంఖానికి ప్రసాదం ఏమిటి, ఈ శంఖానికి ప్రసాదం ఏమిటంటే భగవంతుడి యొక్క అధరామృతం. ఆయన తన పెదవులకు తగిలించుకొని ఈ శంఖం మోగిస్తాడు కాబట్టి ఆయన అధరామృతాన్ని ఆహారంగా ప్రసాదంగా తీసుకొని ఈ శంఖము ఎంత గొప్పగా, ఈ శంఖము ఎంత అదృష్టవంతురాలు అని అమ్మగారు అమ్మవారు శంఖాన్ని అభినందిస్తున్నారు. ఇప్పుడు చెప్తున్నారు, ఆ శంఖంలాగా ఉరుము, ఆ శంఖంలాగా ఉరుము, చక్రంలాగా మెరుము, శంఖంలాగా ఉరుము. ఇంకా భగవంతుడికి ఇంకొక ఆయుధం ఉంది, అదేంటి? ధనుస్సు. ఆ ధనుస్సు పేరేంటి? శాంగ ధనుస్సు. ఆ ధనుస్సులోంచి బాణాలు, బాణాల పరంపర, చాలాసార్లు చెప్తున్నాం కదా, శర పరంపర, బాణాల పరంపరలాగా వెళ్తూ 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 ఉంటాయి అవి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ విధంగా ఆ విధంగా నీవు వర్షం కురిపించు అంటే శర పరంపర లాగా వర్ష పరంపర ఉండాలి అని. సహజంగా ఏం చెప్తుంటారంటే బాణాలు, భగవంతుడి బాణాలు ఎలా ఉన్నాయి అంటే వర్షంలాగా ఉన్నాయి అని చెప్తుంటారు. ఈవిడ వర్షానికి ఏం చెప్తున్నారంటే నువ్వు భగవంతుడి బాణాల్లాగా నువ్వు వర్షం కురిపించు అని చెప్తున్నారు. ఇలా ఇంద్రుడితో చెప్తున్నారు, ఇలా వర్షం కురిపించి నీవు మాకు యమునా నదిలో వ్రత స్నానం చేసే అవకాశం కల్పించు అంటున్నారు. భగవద్గీతలో ఒక చోటు చెప్తున్నారు, అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవ యజ్ఞాద్ భవంతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అన్నాద్ భవంతి భూతాని, భూతములు జీవులన్నీ కూడా అన్నం తినడం వల్లే బతుకుతున్నాయి. ఆ అన్నం ఎలా వస్తుంది? పర్జన్యాద్ అన్న సంభవ, వర్షం వల్ల అన్నం లభిస్తుంది. ఆ వర్షం ఎలా కలుగుతుంది? యజ్ఞాద్భవతి పర్జన్యో, యజ్ఞం వల్ల వర్షం కలుగుతుంది. మనందరం చక్కగా జపం చేస్తే, చక్కగా కీర్తన చేస్తే మంచిగా వర్షం పడుతుంది. చాలా మంది ఇంతకుముందు ఇక్కడ ఉన్న వాళ్ళు వర్షం లేదు, నీళ్లు లేదని చెప్పేసి వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. మళ్ళీ చక్కగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, చెరువు కూడా నిండిపోయింది చూడండి. కాబట్టి అందరు చక్కగా కీర్తన చక్కగా జపం చేస్తుంటే వర్షము నీళ్లు అవే వస్తాయి. యజ్ఞ కర్మ సముద్భవ, ఆ యజ్ఞము మన యొక్క విద్యుక్త ధర్మాల్ని మనం చక్కగా నిర్వహించడం వల్ల అది యజ్ఞం. యజ్ఞం అంటే విద్యుక్త ధర్మాల్ని చక్కగా నిర్వహించడం. మనం మనం సంకీర్తన చక్కగా చేస్తుంటే వర్షం పడుతుంది. అసలు వర్షా వర్షాకాలంలో బృందావనం ఎలా ఉంది అని చెప్తున్నారు ఒక చోట. తత ప్రావర్తత ప్రావృట్ సర్వసత్వ సముద్భవ విద్యోతమాన పరిధి విస్ఫూర్జిత నభస్థల. ఎండాకాలం అయిపోయిన తర్వాత సకల జీవులకు ప్రాణాద ప్రాణదాయకం జీవనాధారమైన వర్ష ఋతువు మొదలైందట. ఆకాశం అంతా కూడా ఉరుములతోటి మెరుపులతోటి నిండిపోయింది. ఎక్కడైతే భూమి ఆకాశం కలుస్తుందో అక్కడ మెరుపులు వస్తున్నాయట. అలాగే ఆకాశం అంతా ఉరుములతోటి మెరుపులతోటి నిండిపోయింది. అంత చక్కగా ఉంది బృందావనము వర్షాకాలంలో అని చెప్తున్నారు. ఈవిడ చూడండి ఏమి చెప్తున్నా, భగవంతుడి లాంటి ఔదార్యంతో వర్షం కురిపించు, భగవంతుడిలాగా శ్యామల రూపం ధరించు, భగవంతుడి చక్రంలాగా నువ్వు మెరువు, భగవంతుడి శంఖంలాగా నువ్వు ఉరుము.
చక్కగా వర్షం కురిపించు అని. అంటే ఇంద్రుడితో చెప్తున్నా ఆవిడ krishna చైతన్యంతో చెప్తున్నది ఎంత krishna చేతస్కురాలై చెప్తోందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇంకో చోట భాగవతంలో చెప్తున్నారు, సహజంగా సూర్యుడు ఉంటే చంద్రుడు ఉండడట, చంద్రుడు ఉంటే సూర్యుడు ఉండడు. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు ఒకేసారి రారు. కానీ కృష్ణుడు ద్వారకలో రాజమార్గం గుండా వెళ్ళేటప్పుడు ఎలా ఒక్కసారే సూర్యుడు చంద్రుడు ఉన్నారో ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఆయన వెళ్తూ ఉంటే చాలామంది మేడల మీద నుంచి కూడా పూలు జల్లుతున్నారట. సితాత ప్రత్ర వ్యజనైరుపస్మృత ప్రసూన వర్షైరభివర్షిత పథి పిశంగవాసావనమాలయా భభౌ ఘనాయధోర్కోడుపచాప వైద్యుతై. భగవంతుడు ఏంటంటే ఛత్రం ఉంది తెల్లగా, ఆ తర్వాత ఆయనకు చామరలు వీస్తున్నారు, ఆ రహదారిలో అంతా పుష్పవృష్టి కురుస్తోంది. భగవంతుడు పీత కౌశేయవాసం అంటారు కదా, ఆయన ధగధగలాడే బంగారు రంగు వస్త్రాలతోటి ఆయన ధరించాడు. ఆయన శరీరం మీద ఎన్నో వైజయంతి పూల మాలలు ఉన్నాయి. అప్పుడు ఆ దృశ్యం ఎలా ఉంది అంటే, ఆయనేమో నల్లని మేఘం, ఆయన ప ఆయన పైన ఉన్న ఈ ఛత్రం సూర్యుడిలాగా, ఆ తర్వాత చామరం చంద్రుడిలాగా, ఈయనేమో మేఘంలాగా, ఆకాశంలో ఇంద్రధనస్సు ఏర్పడితే ఎలా ఉందో పరిస్థితి అలా ఉంది. ఈ పైన పడుతున్న పూలన్నీ నక్షత్రాల్లాగా ఉన్నాయట. అలా ఉంది భగవంతుడు. కాబట్టి అలాంటి భగవంతుడిని ఆయన్ని తలుచుకుంటూ ఈవిడ ఇంద్రుడితో వర్షం కురిపించమని చెప్తున్నారు. శ్రియో నివాసో యస్యోరహ, భగవంతుడి యొక్క వక్షస్థలము లక్ష్మీదేవికి నివాస స్థానం. పానపాత్రం ముఖం దృశాం, ఆయన యొక్క ముఖం చూసే వాళ్లకు, అంటే ఆయన సౌందర్యాన్ని దర్శించుకునే వాళ్ళకు, వీక్షించుకునే వాళ్లకు ఒక పానపాత్ర లాంటిది. బాహవో లోకపాలానం, లోక అతని భుజాలు, భగవంతుడి యొక్క భుజములు లోకపాలులకు నివాస స్థానం. సారంగాణాం పదాంబుజం, సారంగం అంటే తుమ్మెద, సారంగం అంటే సారం తెలిసిన వాళ్ళు భక్తులు. భక్తులు ఆయన యొక్క పదాంబుజములు, ఆయన పాద పద్మాలను సేవిస్తూ ఉంటారు. ఏ విధంగా అయితే తామర తుమ్మెర తామరను సేవిస్తూ ఉంటుందో అలాగే భక్తులు. ఇట్లా ఏం చెప్పినా కానీ భాగవతంలో అమ్మవారు ఎలాగైతే చెప్పారో భాగవతంలో కూడా అలాగే అన్ని ఏ విషయం చెప్తున్నా మహాభక్తులు చెప్తున్నారు కాబట్టి అది కృష్ణ చైతన్యంతో చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఈవిడ ప్రతి ఒక్కటి అలా చెప్తోంది ఇంద్రుడికి. ఇలా చెప్తూ చివరిలో ఏలోరెంబాబా, ఇది మన వ్రతం. నిన్న చెప్పుకున్నాం, వాళ్ళ నిజమైన సంకల్పం భగవంతుడే చెప్తున్నాడు. మీ నిజమైన సంకల్పం ఏమిటంటే మీరు నన్ను భర్తగా పొందాలని వ్రతం చేస్తున్నారు అని. కానీ అందరికీ చెప్పకూడదు కదా మనసులో ఉన్నది అనేది వాళ్ళలో వాళ్ళు చెప్పుకున్నారు. కానీ పెద్దగా బయటికి విన వినపడేటట్లు అందరికీ చెప్తున్నారు. వర్షాలు మంచిగా రావాలి, ఇవి పంటలు మంచిగా పండాలి, పాడి పంటలు చక్కగా ఉండాలి, అందరు సుఖంగా ఉండాలి, జీవులందరూ ఆనందంగా ఉండాలి. నిజానికి బృందావనంలో ఎప్పుడూ అందరూ ఆనందంగా ఉన్నారు. అప్పుడప్పుడు ఏవో కొంతమంది రాక్షసులు వస్తుంటారు, ఉత్పాతాలు కలుగుతున్నాయి. కానీ కృష్ణుడు వాళ్ళని వెంటనే సంహరిస్తున్నాడు. కానీ బృందావనం చాలా మనోహరంగా ఉంది. పైగా చెప్పుకున్న వర్షాకాలం వెళ్ళిపోయింది, ఇప్పుడు మార్గశీర్ష మాసం వచ్చింది అని. కాబట్టి ఆవిడ నిజంగా ఎందుకు ప్రార్థిస్తోంది అంటే అకాల వర్షాల కోసం ప్రార్థించట్లేదు. ఆవిడ సంకల్పం ఏమిటంటే జీవులందరినీ కృష్ణుడి మార్గం వైపు, కృష్ణ చైతన్యం వైపు, కృష్ణుడి అనుగ్రహం వైపు మళ్లించడం కోసం ఆవిడ వ్రతం చేస్తోంది, అందరినీ తీసుకెళ్తోంది. అంటే తనకు కృష్ణుడు అనుగ్రహం కావాలని, మిగతా వాళ్ళందరికీ కూడా కృష్ణుడి అనుగ్రహం కావాలని andal అమ్మవారు ప్రార్థిస్తున్నారు. harekrishna.